Hi all, welcome to my channel Saikumar Bhargavi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వ్లాగ్ అయితే పాత వీడియోస్ అనమాట. ఇప్పుడైతే అన్నీ కలిపి పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే మా సొంత ఇంట్లో అప్పుడు ఉన్నాం కదా, అక్కడ వీడియో క్లిప్పింగ్స్ అనమాట. సో ఇప్పుడైతే మళ్ళీ రెంటెడ్ హౌస్కి అయితే షిఫ్ట్ అయిపోయాము. ఇవైతే అన్ని వ్లాగ్స్ అయితే కలిపి ఉంటాయి. గుట్టకు వెళ్ళిన వ్లాగ్, మూవీకి, ఇంకా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనమాట ఇంట్లో తీసినవి. సో వీడియోస్ అయితే చూసేయండి, ఫన్నీ కూడా ఉంటుంది. ఇక్కడైతే లాస్ట్ వీడియోస్ అనమాట. ఇంకా వెదన్ష్ జుట్టుతోనే ఉన్నవి. నెక్స్ట్ అయితే గుండె అయిపోతాడు. సో ఇక్కడైతే వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాము మూవీకి వెళ్ళడానికి. ఏ మూవీకి వెళ్తున్నాం అనేది చెప్తాను నేను. సో ఇక్కడైతే మేము కూర్చున్నాము. మమ్మీ డాడీ అయితే ఇంకా రెడీ అయిపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మేము థియేటర్కి వచ్చేసినాము. ఏ మూవీ అనుకుంటున్నారా? హనుమాన్కి అయితే వచ్చేసినాము. My favourite. అసలు సినిమా చూసినాకైతే ఆ వైబ్రేషన్లో ఉంటాం అసలు. అందులో నుంచి బయటికి రావడానికి ఒక సెకండ్స్ అయితే పడుతుంది. ఇక్కడైతే మమ్మీ, డాడీ, నేను, my husband, పిల్లలు. సో ఇక్కడ లక్కీయెస్ట్ థింగ్ ఏంటంటే నా ఇద్దరు కొడుకులు అస్సలు ఏడవరు, మంచిగా మూవీస్ అయితే చూస్తారు. అసలు ఆ సౌండ్కి కొంచెం కూడా భయపడడు. స్టార్టింగ్లో కొంచెం భయపడతాడు వెదన్ష్ అయితే, తర్వాతకి లైట్ అన్నట్టు ఇంకా మొత్తం అందులో లీనమైపోయి చూస్తాడు. యాక్చువల్లీ నేను కడుపుతో ఉన్నప్పుడు కూడా మూవీస్కి అయితే చాలా వెళ్ళిన, సెకండ్ బేబీకి అంతే, ఫస్ట్ బేబీకి అంతే. సో మేబీ దానివల్ల వాళ్ళకి అలవాటు అయిపోయిందేమో నాకు తెలియదు. బట్ ఇక్కడ అయితే ఫుల్ ఇంట్రెస్టెడ్ అనమాట. ఇక మేమైతే వెళ్తూ ఉంటాం మూవీస్కి. మేము అస్సలు ఎవరు ఏమనుకున్నా అనవసరం అనమాట. ఉన్నది ఒకటే లైఫ్లో, మంచిగా ఎంజాయ్ చేయాలి. సో నాకైతే ఆ ఫీలింగ్ ఉంటుంది. నా లైఫ్ కాన్సెప్ట్ కూడా అదే అనమాట.
అరే అమ్మాయో నడుమే సన్నాయో నిన్ను చూసి కొట్టుకుంది నాడి.
ఇంకా హనుమాన్ మూవీ చూసేసి అయితే రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము. మూవీకి అయితే చెప్పని అవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంది. పార్ట్ 2 కోసం అయితే వెయిటింగ్ అనమాట ఇయర్లీ. పిల్లలు అయితే అస్సలు సతాయించలేదు. వేరే వాళ్ళ పిల్లలు అయితే చాలా ఏడుస్తారని విన్నాను, బట్ వీళ్ళ విషయానికి వచ్చేసరికి అస్సలు ఏడవరు. మంచిగా చూసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా మమ్మల్ని కూడా చూడనిచ్చుకుంటా అయితే ఉంటారు. ఇంకా చూస్తున్నారు కదా, చిన్నోడు పెద్దోడు అయితే అంతే. ఇంకా చిన్నోడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. చిన్నోడు పుట్టినాక ఫస్ట్ టైం అనుకుంటా. సో మంచిగానే చూసిండు. ఇలా మూవీ థియేటర్స్ కానీ ఇట్లా పెడితే కాపీరైట్స్ వస్తాయని అంటారు. కాపీరైట్స్ వచ్చినా సరే కానీ నాకైతే మెమొరీలాగా ఉంటుంది అనేసి నేను ఈ వీడియో అయితే ఇట్లానే పెట్టేస్తున్నా. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి, చూద్దాం ఇంకా వస్తాయో రావో చూడాలి. అండ్ ఇక్కడైతే మేము ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంతకన్నా చిన్న చిన్న పిల్లల్ని అయితే ఎత్తుకొని వచ్చారు, మంత్స్ బేబీస్ కానించి అయితే చూసాను నేను. ఇంకా వీడియో అయితే చూడండి ఎండ్ వరకు. ఇప్పుడు ప్రజెంట్ తీస్తున్న క్లిప్పింగ్ అయితే మమ్మీ తీసింది, అందుకే మీకు స్క్రీన్ ఇంకా చిన్నోడిని మమ్మల్ని స్క్రీన్ మమ్మల్ని సో ఫన్నీగా అనిపించింది. ఇంకా మమ్మీ వాళ్ళు ఈ వీడియో తీయడమే గ్రేట్ అసలు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మళ్ళన్
ఓయ్
ఎట్లా మళ్ళన్?
ఎట్ట కొడుతుడు చూడు. వేదాంశో, ఏయ్
ఏయ్
వేదాంశ్, నేనే కొట్టలే.
ఎట్లా చూస్తాడు?
అయ్యో అయ్యో అయ్యో, నేనే కొట్టలే. ఎందుకు కొడుతున్నావు నువ్వు? నీకు ఏం హక్కు ఉంది?
వెళ్ళిపో
నీకు హక్కు ఉందా కొట్టనీక?
వీడియో తీస్తున్నా.
అల్లరి ఎక్కువ అవుతుంది.
ఏ నువ్వు పోరా బాయ్, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో. నువ్వు
వెళ్ళిపో.
వెళ్ళిపోరా బాయ్, నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో, వెళ్ళిపోరా.
ఆ లైట్ కాడ చేయబెడతాడు.
ఈయన సీరియస్ చూస్తుంది.
అగో ఆయన కూడా, అగో తమ్ముడు చూడు, తమ్ముడు చూడు, తమ్ముడు చూడు.
ఈయన ఇంకా సీరియస్. ఇగో తమ్ముడు,
అయ్యో
ఎత్తికే దెబ్బలు ఎత్తికే ఎమ్మటే చూపియాలి బుజ్జి, వీడియో చూపియాలి.
ఏదైనా బుజ్జి అంటే బుజ్జి, తమ్ముడు అంటే మాత్రం చూడు బుజ్జి ఎందుకో
నచ్చదిగా.
అవుగా.
నా మీద
ఆయనేమో సీరియస్.
ఇగో వేదాంశ్, వేదాంశ్, ఇగో తమ్ముడు ఇంత మొత్తుకున్నా కూడా ఏయ్, దా దా దా,
ప్రేమ చూపించకుండా ఆయన మీద చూపిస్తున్నాడు తమ్ముడు. అగో తమ్ముడు పో.
ఆయన మళ్ళీ ఈయన చూస్తాడు, ఎత్తుకుంటాడు ఎత్తుకుంటాడు.
దొరక
నీకు అర్థమవుతలేదు, నీకు
దా
ఎత్తుకుంటాడంట.
ఎత్తుకుంటాడట.
దా, ఎత్తుకో.
కూసో.
అగో ఎత్తుకుంటాడట. అగో
అయ్యో నన్ను పడేసావు.
కాళ్ళ మీద
ఇదంటే చూడు, ఇది
పట్టుకో.
అదే గుర్రు గుర్రు.
This is
ఇగో చేతి కూడా అట్లే.
అవుతుంది ఇంట్లో.
నువ్వు ఈయన గురించి ఏదైనా చేస్తావు బుజ్జి. పారేసేస్తా పారేసే.
తింటావానే?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఏ లే లే
చేద్దామా?
తిన్నా తిన్నా.
చీ డాడీ ఆడ కూడా తింటాడు మళ్ళా.
చెప్పకే అట్లా.
చీ నాన్న ముక్కు మూసుకో.
తింటా ఆడుకోలే.
చీ ఆచన ఆచన.
ముక్కు మూసుకో, ముక్కు మూసుకో. Good boy.
Good boy.
అటు వాడే ఇక.
గట్టిగా చూడు. వస్తున్నా.
సో నెక్స్ట్ అయితే మేము చెరువు గట్టికి వెళ్తున్నాము వెదన్ష్ పుట్టెంటికలు తీయడానికి. వెదన్ష్ ఇంకా వర్షిత్వి నేమ్, చిన్న బాబు నేమ్ వచ్చేసి వర్షిత్ అనమాట, వెదన్ష్ వర్షిత్. సో వీళ్ళిద్దరికి పుట్టెంటికలు అయితే తీయడానికి అయితే వెళ్తున్నాము. మొక్కు ఉండే అనమాట. ఇంకా యాక్చువల్గా తీపియొద్దు అనుకున్నాము, కానీ ఎండాకాలం వచ్చేస్తుంది కదా, ఎండాకాలం స్టార్ట్ కాకముందుకే వాడు అసలు ఫుల్ క్రాంకీ అయిపోతుండు, నెత్తిలో మొత్తం పెయిన్లు, ఫుల్ ఏమంటారు చీదర చీదర చేస్తుండు. ఇక సరే ఎప్పుడైతే అప్పుడు అనేసి ఇక మేమైతే తీపిచ్చేసినాము. యాక్చువల్గా మమ్మీ డాడీ నేను మా తమ్ముడు వంశీ మేమందరం కలిసి అయితే వెళ్ళినాము. మమ్మీ డాడీ రానన్నారు, బట్ పిల్లల్ని చూసుకోవాలంటే మా వల్ల కాదనేసి ఇక మమ్మీ డాడీ ఉంటే కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అనేసి రమ్మని చెప్పిన నేనే. ఇక మేమైతే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, దగ్గరికి అయితే వచ్చేసినాము.
సో వేదాంశకి అయితే 18 మంత్స్లో
అయితే తీపిచ్చినాము ఆడ్ నెంబర్లో. వర్షిత్కి అయితే ఏం మొక్కు లేదు, బట్ ఇక ఈక్వల్గా తీపిచ్చేస్తున్నాము. మా ఆయన, మా డాడీ, వర్షిత్, వెదన్ష్, ఇంకా నేను మొత్తం 5 మెంబర్స్ అవుతున్నాము. సో అట్లా మేము అయితే చేపించేసాము గుండు. ఇక్కడైతే cheruvgattuకి రీచ్ అయిపోయాము ఫైనల్లీ. ఇక్కడైతే కొబ్బరికాయ రేట్లు అయితే మామూలుగా లేవు అసలు. మనం మన ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళడమే బెటర్ అసలు. అక్కడ చాలా టూ మచ్ రేట్స్ అయితే చెప్తారు. మీరు ఎప్పుడైనా వెళ్ళారా cheruvgattuకి? వెళ్తే కమెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు వెళ్ళినా, మళ్ళీ ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది. చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ అమావాస్య రోజు ఇంకా చాలా పబ్లిక్ ఉంటారు. మేము నార్మల్ డే అయితే వెళ్ళినాము. వ్యూ అయితే ఇక్కడ నుంచి కిరాకు ఉంటుంది అసలు. వీడియో తీయడానికి నాకు అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఇట్లా ఎంట్రన్స్ పైనకి వెళ్ళేటప్పుడు శంకరుడు నిలబడి అయితే ఉంటాడు. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, బాగుంటుంది. ఇంకా వీడియో తీయడానికి నాకు అసలు అవ్వలేదు, ఎంత మంచిగా తీద్దాం అనుకున్నా. బట్ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకంటే వేరేది ఇంపార్టెంట్ కాదు కాబట్టి వాళ్ళని ఫస్ట్ కేర్ చేయాలి. ఇక్కడైతే వర్షిత్ కొంచెం ఇట్లా పడుకోబెట్టి ఇక వాడికి కొంచెం పెయిన్ అనిపిస్తుంది అనేసి భుజం పైన అయితే వేసుకున్నాను. ఇంకా మంచిగా వాడు వ్యూ అయితే చూస్తుండు. పైకి వెళ్ళేటప్పుడు నేనైతే జాగ్రత్తగానే పట్టుకుంటాను, నాకు అలవాటే ఇట్లా బైక్ పైన. సో చాలా టైమ్స్ వెళ్తాం కదా ఇంకా హాస్పిటల్స్కి కానీ వ్యాక్సినేషన్స్కి కానీ, సో that నాకైతే అలవాటు. మళ్ళీ మీరు అనుకోవచ్చు కింద పడతాడేమో అట్లా పట్టుకుంది అది ఇది అనేసి, బట్ it's okay, నాకు అలవాటే. ఇక్కడైతే మేము గుండ్ల మధ్య నుంచి అయితే వెళ్తున్నాము. ముందర ఉన్నది మా తమ్ముడు, దానికంటే ముందర ఉన్నది మా హస్బెండ్. సో ఇట్లా వెళ్ళాలన్నమాట. అప్పుడైతే స్టెప్స్, ఈ స్టెప్స్ కూడా లేకుండా జస్ట్ మనం సీకులు పట్టుకొని వెళ్ళేది ఉంటుండే. ఇప్పుడైతే స్టెప్స్ పెట్టేసారు. ఇంకా బాగుంటుంది, ఎవరైనా వెళ్ళకుంటే వెళ్ళండి. ఇక్కడైతే నేను వర్షిత్ని ఎత్తుకొని వెళ్తున్నాను. దర్శనం అయితే పీస్ఫుల్గా జరిగింది. ఇంకా గుండ్లు అయితే అయిపోయినాయి వెదన్ష్ వర్షిత్వి. సో అట్లా హ్యాపీగా రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసినాము. ఇదైతే పైన తీసిన వీడియో క్లిప్పింగ్ అనమాట. సూపర్ అంటే సూపర్ లొకేషన్ అసలు. ఇంటికి వచ్చేసినాక See the rock star Vedansh, గుండు వేదాంశ్ అయితే చూసేయండి. 1, 2, 3. ఇన్ని డేస్ జుట్టు ఉండే వేదాంశ్ ఇప్పుడు గుండు అయిపోయిండు. వీడు జుట్టు ఉంటేనే క్యూట్ ఉన్నాడు, జుట్టు లేకుంటే అస్సలు బాగాలే. బట్ మొత్తం పెయిన్లు వచ్చేస్తున్నాయి, అసలు వాడి బాధ చూడలేక ఇక గుండె చేపించేసినాము. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. I hope ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye, see you another vlog. Take care. ఆగండి ఆగండి, ఎప్పుడే ఎందుకు వెళ్ళిపోతున్నారు ఏంటి? వేదాంశ్ గుండు చూపిస్తానని సగమే చూపిస్తుంది రాక్ స్టార్ అనేసి. అంత స్పెషల్గా ఉన్న గుండుని ఈ వీడియోలో ఎందుకు పోస్ట్ చేస్తాను? నెక్స్ట్ వీడియోలో అయితే వేదాంశ్ వర్షిత్ గుండుని అయితే చూపించేస్తాను. Until then take care, bye bye, see you, tata.